Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. కెరియర్ జోన్ ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని వివరంగా వీడియో రూపంలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో 349 పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్లో జనరల్ కేటగిరీలో 152, ఈడబ్ల్యూఎస్ కేటగిరీలో 32 పోస్టులని, ఓబీసీ కేటగిరీలో 91, ఎస్సీ కేటగిరీలో 50, ఎస్టీ కేటగిరీలో 25 పోస్టులను భర్తీ చేయనున్నారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి ఆన్లైన్ రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు ఎంత శాలరీ ఉండబోతుంది, వయసు ఎంత ఉండాలనే వివరాల కోసం ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా వీడియో షేర్ చేసి లైక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా 8 రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఇందులో ఆఫీసర్ క్రెడిట్కి సంబంధించి 250 వేకెన్సీస్ ఉన్నాయి. శాలరీ 48,480 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. ఆఫీసర్ ఇండస్ట్రీకి సంబంధించి 75 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. 48,480 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. మేనేజర్ ఐటీకి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. 64,820 రూపాయల పే స్కేల్ ఇస్తారు. సీనియర్ మేనేజర్ ఐటీకి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. 85,920 రూపాయల పే స్కేల్ ఉంటుంది. మేనేజర్ డాటా సైంటిస్ట్కి సంబంధించి 3 వేకెన్సీస్ ఉన్నాయి. 64,820 రూపాయల శాలరీ ఉంటుంది. సీనియర్ మేనేజర్ డాటా సైంటిస్ట్కి సంబంధించి 2 వేకెన్సీస్ ఉన్నాయి. 85,920 రూపాయల శాలరీ ఇస్తారు. మేనేజర్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. 64,820 రూపాయల starting salary. Senior manager cyber సెక్యూరిటీకి సంబంధించి 5 వేకెన్సీస్ ఉన్నాయి. 85,920 రూపాయల స్టార్టింగ్ శాలరీ ఉంటుంది. టోటల్గా 350 వేకెన్సీస్ భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 24వ తేదీ వరకు మీరు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని కల్పించారు. ఎవరైతే అప్లై చేసుకున్నారో అభ్యర్థులకు ఏప్రిల్ లేదా మేలో ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. దానికి సంబంధించిన సమాచారాన్ని మీకు తర్వాత తెలియజేస్తారు. ఈ నోటిఫికేషన్లో ఉన్న కేటగిరీ వైజ్గా ఖాళీల వివరాలని ఒకసారి తెలుసుకుందాం. ఆఫీసర్ క్రెడిట్ సంబంధించి 250 వేకెన్సీస్ ఉంటాయి. ఎస్సీ వాళ్ళకు 37, ఎస్టీ వాళ్ళకు 18, ఓబీసీ వాళ్ళకు 67, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 25, టోటల్గా 103 వేకెన్సీస్ ఉన్నాయి. ఆఫీసర్ ఇండస్ట్రీ జేఎంజీ స్కేల్ 1కి సంబంధించి టోటల్గా 75 వేకెన్సీస్ ఉంటే ఎస్సీ వాళ్ళకి 11, ఎస్టీ వాళ్ళకి 5, ఓబీసీ వాళ్ళకి 20, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 7, అన్రిజర్వ్ కేటగిరీలో 32 ఉన్నాయి. మేనేజర్ ఐటీకి సంబంధించి 5 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. తర్వాత టోటల్గా 350 వేకెన్సీస్ ఉంటాయి. ఎస్సీ వాళ్ళకి 50, ఎస్టీ వాళ్ళకి 25, ఓబీసీ వాళ్ళకి 91, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి 32, అన్రిజర్వ్ కేటగిరీలో 152 వేకెన్సీస్ ఉన్నాయి. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుంటున్నారో వారికి అప్పర్ ఏజ్ లిమిట్లో రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకు 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకు 3 సంవత్సరాలు, person with bench mark disability ఉన్నట్టయితే 10 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ వచ్చేసి ఆన్లైన్ ద్వారా నిర్వహిస్తారు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసి selection process will be based on the online written examination followed by personal interview, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఆధారంగా సెలెక్ట్ చేయడం జరుగుతుంది. ఆన్లైన్ ఎగ్జామినేషన్ వచ్చేసి పార్ట్ 1 అండ్ పార్ట్ 2గా రెండుగా విభజించడం జరిగింది. టోటల్గా 120 మినిట్స్ టైం ఇస్తారు. రీజనింగ్ నుండి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్, ఇంగ్లీష్ లాంగ్వేజ్ సంబంధించి 25 క్వశ్చన్స్ 25 మార్క్స్, క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కి సంబంధించి 50 క్వశ్చన్స్ 50 మార్క్స్, ప్రొఫెషనల్ నాలెడ్జ్కి సంబంధించి 50 క్వశ్చన్స్ 100 మార్క్స్, టోటల్గా 120 మినిట్స్. తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ ఉంటుంది. తర్వాత సెలెక్ట్ చేసిన అభ్యర్థులకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎగ్జామినేషన్ సెంటర్స్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్లో విజయవాడ, గుంటూరు, వైజాగ్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇచ్చారు. తెలంగాణకు సంబంధించి హైదరాబాద్లో ఎగ్జామినేషన్ సెంటర్ ఇవ్వడం జరిగింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాటికి సంబంధించిన విద్యార్హతల్ని ఒకసారి తెలుసుకుందాం. క్రెడిట్ ఆఫీసర్ ఉద్యోగాలకు వయసు 21 నుండి 30 సంవత్సరాల లోపు ఉండాలి. చార్టెడ్ అకౌంటెంట్ కంప్లీట్ చేసి ఉండాలి, లేదా ఐసిడబ్ల్యూఏ లేదా చార్టెడ్ ఫైనాన్షియల్ అనలిస్ట్ కంప్లీట్ చేసిన వారు అర్హులు, లేదా ఫుల్ టైం ఎంబీఏ లేదా post graduate in diploma in management complete చేసిన వారు కూడా అర్హులు. ఆఫీసర్ ఉద్యోగాలకు 21 నుండి 30 సంవత్సరాలు ఉండాలి. Full time degree BE, BTech, civil, electrical విభాగాల్లో కంప్లీట్ చేసిన వారు అర్హులు. మేనేజర్ ఐటీకి సంబంధించి 25 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. BE, BTech, computer science, information technology complete చేసి ఉండాలి. సీనియర్ మేనేజర్ ఐటీకి సంబంధించి వయసు 25 నుండి 38 సంవత్సరాల లోపు ఉండాలి. Full time ME, MTech complete చేసిన వారు అర్హులు. మేనేజర్ డాటా సైంటిస్ట్ సంబంధించి 25 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. Full time degree BE, BTech complete చేసి ఉన్నవారు అర్హులు. సీనియర్ మేనేజర్ డాటా సైంటిస్ట్కి సంబంధించి 28 నుండి 38 సంవత్సరాల లోపు ఉండాలి. Full time master degree in data science, computer సైన్స్లో కంప్లీట్ చేసిన వారు అప్లై చేసుకోండి. మేనేజర్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి 25 నుండి 35 సంవత్సరాల లోపు ఉండాలి. Full time degree BE, BTech complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోండి.
సీనియర్ మేనేజర్స్ సైబర్ సెక్యూరిటీకి సంబంధించి 20 నుండి 38 సంవత్సరాల లోపు ఉండాలి. BE, BTech computer science, information technology, electrics and communication విభాగంలో కంప్లీట్ చేసి ఉండాలి. లేదా ఎంసీఏ కంప్లీట్ చేసిన వారు కూడా ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోవాల్సిందిగా వారు తెలియజేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ వచ్చేసి ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుండి రిలీజ్ చేయడం జరిగింది. పంజాబ్ నేషనల్ బ్యాంక్లో ఉన్నటువంటి ఖాళీల భర్తీ కోసం ఈ నోటిఫికేషన్ విడుదల చేశారు. ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నెల 24వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకునే అవకాశం కల్పించారు. ఇదండి నోటిఫికేషన్ సంబంధించిన సమాచారం. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. Thank you for watching.